శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి పదహారు నుంచి ఇరవై రెండవ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, ఏదైనా ఒక గ్రహం దశమ స్థానంలోకి వచ్చినప్పుడు దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా జాతకుడి మీద రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నాలుగు గ్రహాలు దశమ స్థానంలోకి రావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ వారమే రవిగ్రహ ప్రవేశంతో మరి ఈ షష్టగ్రహ కూటమికి ముందుగా మరి నాలుగవ గ్రహంగా రవి చేరడం జరిగింది. మరి మిథున రాశి వారికి దశమ స్థానంలో రవి దిగ్బలుడై పొంది ఉచ్చస్థాయి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల ఏంటంటే వీరికి వృత్తిలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, అలాగే అధికార హోదా కలుగుతుంది. అధికారం ఉన్నా లేకపోయినా మీరే ఒక అధికారిగా ప్రవర్తించి స్వతంత్ర నిర్ణయాలు తీసుకొని మీరు పనిచేస్తున్నటువంటి సంస్థని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా మీరు స్వతంత్ర వృత్తిలో ఉంటే ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతుంది. మీ యొక్క వృత్తి మీద మీకు మంచి పట్టు సాధించడం జరుగుతూ ఉంటుంది. ఇక మనకి ఉద్యోగంలో మార్పు కానీ, ప్రమోషన్ కానీ, అదనపు బాధ్యతలు కానీ వచ్చే అవకాశం ఉన్నది. తృతీయం మరి తృతీయాధిపతి మరి రవి కుజుడితో సమానమైన ఫలితాలు ఇచ్చి దిగ్బలుడై పొందడం వల్ల కంపల్సరీగా మీరు వృత్తిలో అభివృద్ధి, మార్పు హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయన్నమాట. ఇక బుధుడు, రాశ్యాధిపతి బుధుడు అది రవితో కలగడం వల్ల దశమ స్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం మీకు వ్యాపారపరమైనటువంటి ఆలోచనలు వస్తుంటాయి. కొత్తగా వ్యాపారం చేద్దామని కానీ, ఉన్న వృత్తితో పాటు అదనపు వృత్తి చేపట్టి దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేద్దామనే ఆలోచన ఉంటుంది. మల్టిపుల్గా మీ యొక్క ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే మీకు మీ యొక్క సొసైటీలో, మీ యొక్క వృత్తిలో మీరే నెంబర్ వన్గా మారి చాలా బిజీగా మారడానికి ఇది అవకాశం ఉంటుంది. అంటే ఇంతకాలంగా మీరు స్వతంత్రంగా ఎవరి సహకారం లేకుండా చేస్తున్నటువంటి కృషికి తగిన ఫలితం మీకు ఈ వారంలో రాబోతుంది. ఈ రవిగ్రహం దశమంలో చేరడంతో బుధుడి యొక్క బలం పెరిగింది. ఎప్పుడన్నా సరే బుధుడు ఫలితం ఇవ్వాలంటే రవిగ్రహ సపోర్టు కంపల్సరీగా ఉండాలి. ఎప్పుడైనా సరే రవిగ్రహ సహకారం లేకుండా బుధగ్రహం రాణించలేదు.
రవి యొక్క సహకారం ఉంటేనే బుధుడు జీవితంలో పైకి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకని ఈ రాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి అవకాశాలు ఇంకా మరిన్ని అవకాశాలు రావడానికి ఈ యోగం మీకు చాలా వరకు సహకరించడం జరిగింది. మీకు ఇప్పుడు ఎవరి సహకారం లేకుండా మీ ప్రయత్నాలు మీరే నెరవేర్చుకునే విధంగా ఈ గ్రహస్థితి మీకు కనబడుతూ ఉంటుంది. ఇక మనకి శుక్రుడు మీ యొక్క టాలెంట్కి, మీలో ఉన్నటువంటి ప్రతిభకి శుక్రగ్రహం కారణమవుతూ ఉంటాడు. మరి అటువంటి శుక్రుడు కూడా దశమ స్థానంలో రావడం వల్ల మీరు అటు కళారంగంలో ఉన్నా, వ్యక్తిగత వృత్తిలో ఉన్నా, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా, ఎక్కువగా ఈ మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి నూతన అవకాశాలు చాలా విపరీతంగా రావడం జరుగుతూ ఉంటుంది. పైపెచ్చి అక్కడ ఉచ్చులో ఉండడం వలన మీరు మాకు అసలు ఖాళీయే లేదు బాబు, ఒక గంట కూడా మీ కింద పని చేయలేమంటే అలా కాదండి, మీకు ఇది వరకు మీకు గంటకి వెయ్యి రూపాయలు తీసుకునేవారు కదా, ఇప్పుడు గంటకి ఇరవై వేల రూపాయలు ఇస్తాం, మీరు ఖచ్చితంగా ఈ వర్క్ చేయాలన్నటువంటి డిమాండ్ మీకు పెరగడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఒక విషయాన్ని ఎవరైనా సరే అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే, దశమ భావంలోకి ఎన్ని ఎక్కువ గ్రహాలు ఉంటే ఆ జాతకుడు అంత బిజీగా అన్ని రంగాల్లో చాలా బిజీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అసలు దశమ భావంలో గ్రహమే లేకుండా ఉంటే ఇంకా జాతకం పెద్దగా చూడవలసిన పనే లేదని సాక్షాత్తు ఈ శాస్త్రాన్ని రచించిన పరాశరుల వారు తన శాస్త్రంలో రాయడం జరిగింది. ఏదైనా దశమ భావంలో గ్రహాలు ఉంటే మంచి కానీ చెడు కానీ ఆ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటాయి. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏంటంటే, మనం ఎంత చెడు ఫలితం ఇచ్చే గ్రహాన్నైనా మన వ్యక్తిగత ప్రయత్నంతో దాన్ని మంచిగా మార్చుకొని ముందుకెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు ఈ మిథున రాశి వారికి రేపు ఏర్పడబోయే షష్టగ్రహ కూటమికి ముందుగా ఈ వారంలో ఏర్పడినటువంటి నాలుగు గ్రహాలు కూడా మరి ఈ రాశి వారికి చాలా వరకు సహకరించే గ్రహాలే. అందువలన ఇది ఎలాగుంటుందంటే, ఒక ఎమ్మెల్యే, ఒక మినిస్టరు, ఒక ఉప ముఖ్యమంత్రి, ఆఖరికి ముఖ్యమంత్రి కూడా మీకు సహకరిస్తే మీ పని ఎంత సులువుగా ఉంటుందో అంత సులువుగా మీ ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏ విధమైనటువంటి ఆందోళన చెందకుండా ఈ నాలుగు గ్రహాలు మీకు కంపల్సరిగా ఇప్పుడే మీకు వృత్తిపరమైనటువంటి అభివృద్ధిని అలాగే గొప్ప కాన్ఫిడెన్స్ని రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇక ఈ రాశివారు ఏ ప్రయత్నమైనా ముఖ్యంగా వృత్తి వ్యాపారానికి సంబంధించిన ప్రతి ప్రయత్నం కూడా కంపల్సరిగా నెరవేరే అవకాశం ఉంది. ఎక్కువగా ఈ రాశివారు ఒకేసారి రెండు మూడు పనులు ప్రారంభించి ముందుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ విధంగా మీరు మీ యొక్క మల్టిపుల్గా మీరు వెళ్ళిపోతే సక్సెస్ కూడా ఆ విధంగా వస్తుంది. సాధారణంగా ఒక వ్యక్తికి సమస్యలు గ్రహాల వల్ల, కామన్గా గ్రహాల వల్లే సమస్యలు వస్తుంటాయి. అయితే ఈ సమస్యలు ఏ గ్రహం వల్ల మనకి వస్తున్నాయి అన్నది మనం తెలుసుకొని ఆ గ్రహం ఏ రాశిలో ఉన్నదో అబ్జర్వ్ చేసి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల అసలు సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా రుణ సమస్యలు కుజగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజగ్రహం వల్ల రుణ సమస్యలు వస్తాయి, అందరికీ తెలుసు. కుజుడికి పరిహారం కూడా కామన్గా చేస్తుంటాం. హనుమానికి తమలపాకుల పూజ, లేదంటే సింధూరంతో అర్చన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తున్నాం. అయితే మరి ఎందుకు ఈ సమస్య మనకి సాల్వ్ అవడం లేదు అని పరిశీలించినప్పుడు, అయితే ఆ కుజుడు మనం పరిహారం చేసే సమయంలో ఏ రాశిలో ఉన్నాడో గమనించి ఆ రాశికి పరిహారం చేయడం వల్ల మనకి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఇప్పుడు అందరూ మనం భయభ్రాంతులకి గురి చేస్తున్నటువంటి, అంటే అందరూ కాదు, కొంతమంది ఇలాగా కొంతమంది అలాగా, ఏమైనప్పుడు కూడా జనానికి, అంటే ముఖ్యంగా జ్యోతిష్య ప్రేక్షకులకి చాలా అసహనాన్ని, చిరాకుని, భయాన్ని కలిగించే షష్టగ్రహ కూటమి ఇది మీనరాశిలో ఏర్పడడం జరుగుతుంది. ఎప్పుడూ ఏదో రాశిలో గ్రహాలు కలుస్తుంటాయి, వెళ్తుంటాయి, తిరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది ప్రపంచంలో మహా అద్భుతము కాదు, ఎప్పుడూ జరగనిది కూడా కాదు, రొటీన్గా జరుగుతుంటాయి. అయితే వారు వారు దాన్ని బట్టి చూసే దృష్టిని బట్టి అది కొందరికి మంచిగాను కొందరికి చెడుగాను కనబడవచ్చు. అయితే ఇప్పుడు ఎవరైతే ఈ షష్టగ్రహ కూటమికి ఇబ్బంది పడుతున్నారో దానికి పరిహారం ఏంటి మనం ఆలోచించినప్పుడు, మరి ఈ గ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడింది కాబట్టి మీనరాశికి మనం పరిహారం చేసుకోవాలి. మీనరాశికి అధిపతి ఎవరు? గురుగ్రహం. మరి గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే మనకి ఆటోమేటిక్గా మీనరాశి ఎలివేట్ అయి ఆ రాశిలో ఏర్పడినటువంటి షష్టగ్రహ కూటమి మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అంటే ప్రతి గ్రహం కూడా అనుకూలంగా ఉంటుంది, ప్రతికూలంగా ఉంటుంది, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహానికి మనం పరిహారం చేసుకోవలసి ఉంటుంది ఈ షష్టగ్రహ కూటమి. ఇప్పుడు షష్టగ్రహ కూటమి ఏమిటి, ఆల్రెడీ నాలుగు గ్రహాలు అక్కడ ఉన్నాయి కదా, దానికి కూడా పనిచేస్తుంది. అంటే ఈ కూటమి ఉన్నంతకాలం మీరు గురుగ్రహానికి పరిహారం చేసుకుంటే సరిపోద్ది. అంటే గురుగ్రహానికి ఏ విధంగా పరిహారం చేసుకోవాలి? చాలా సింపుల్గా దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, దక్షిణామూర్తి, శివుడు, చివరికి శ్రీమన్నారాయణుడు. ఎవరికి ఏ విధంగా సులువు అవుతుందో ఆ విధంగా మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇవన్నీ మన వల్ల కావు. చక్కగా గోశాలకు వెళ్ళడం, గురువారం గురువారం గోశాలను దర్శించి ఆ గోశాలను శుభ్రంగా శుభ్రం చేసి తుడిసి, అవసరమైతే గోవులకి స్నానం చేసి ఆ పరిసరాలు శుభ్రంగా ఉంచి ఆ గోవులకి ఏదైనా దోమలు గేమలు ఏమీ లేకుండా శుభ్రంగా ఫ్యాన్లు అలంకరించి ఫ్యాన్లు అమర్చి కొంచెంసేపు వాటికి సేవ చేసి రావడం వల్ల మీరు ఒక వంద సార్లు షిరిడీ వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ విధంగా ఒకరోజు ఆ గోశాలని శుభ్రం చేయడం వల్ల మీకు అటువంటి వరం, సేవ, పుణ్యం లభించే అవకాశం ఉంది. చాలా వరకు హైదరాబాద్ వాస్తవ్యులకి చింతపల్లిలో వేంచేసి ఉన్న మరి సాయిబాబా గారు ఆలయ దర్శనం అంటే పర్టికులర్గా అదే, ఎందుకంటే అక్కడ ముందుగా గోశాల ఉంటుంది, దాని వెనకాలే మరి బాబావారు వేంచేసి ఉన్నారు. అందువలన ఆ గుడికి వెళ్ళే ముందు ముందుగానే మనకి గోశాలను దర్శించి ఆ గోవుకి ఆహారం పెట్టి దాని తర్వాతే బాబా గారి దర్శనం జరుగుతూ ఉంటుంది. అందువలన అవకాశం ఉన్నవాళ్ళు మరి ఈ షష్టగ్రహ కూటమి ఉన్నా లేకపోయినా మనకు అనవసరం. ఒక్కసారి మీరు ఎక్కడ ఉన్నా కూడా గోవుని సేవ చేసుకోండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని అంటే మీ గురువుని, ఆఖరికి మీరు ఒక మోటార్ సైకిల్ మెకానిక్ అయి ఉన్నా మీకు విద్య నేర్పినటువంటి మీ గురువుని చక్కగా ఒకరోజు భోజనం పెట్టి ఆయన పాదాలకు నమస్కరిస్తే కోటి జన్మల పుణ్యం మీకు లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా నవగ్రహాలు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా గురువు యొక్క అనుగ్రహం పొందవలసిందే. మరి ఆ గురువు అంటే మా గురువు మంచివాడు కాదండి, మందు తాగుతుంటాడు, సిగరెట్ కాలుతుంటాడు, ఇవన్నీ మీకు అనవసరం. గురువు గురువే తప్ప గురువు వ్యక్తిగత అలవాట్లతో కానీ అతను స్నానం చేస్తాడా ఇవన్నీ మీకు అనవసరం. చక్కగా మీరు గురువుని గురువు రూపంలో సేవించినప్పుడు కంపల్సరీగా మీకు ఆ పుణ్యం లభిస్తుంది. దాని నుంచి అంటే నవగ్రహాలు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.